Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పత్రికలు గనక చూసినట్లయితే ముందుగా ఈనాడు బ్యానర్ ఐటంగా భారతావని గుండె బరువెక్కింది అన్న లైన్తో ప్యారిస్ ప్యారిస్ ఒలింపిక్స్కు సంబంధించి వినేష్ ఫోగట్పై అనర్హత వేటుకు సంబంధించినటువంటి వార్త ఇది. నిన్న మార్నింగ్ వరకు కూడా గెలిచినా ఓడినా పతకం వచ్చే ఖాతాలో వినేష్ ఉన్నారు. కానీ వంద గ్రాముల అధిక బరువుతో ఆమె అనర్హత వేటుకు గురయ్యారు. భారత పతక ఆశలు గల్లంతైపోయాయి. అత్యుత్తమ ప్రదర్శన, సంచలన ఆట తీరు, ఒలింపిక్స్ రెజ్లింగ్ ఫైనల్లోకి దూసుకెళ్లి ఆ ఘనత సాధించినటువంటి తొలి భారత మహిళా రెజ్లర్గా వినేష్ ఫోగట్ చరిత్ర సృష్టించారు. దేశాన్ని సంబరాల్లో ముంచెత్తారు. నిన్న ఫైనల్ ఎప్పుడెప్పుడా అని మనందరం కూడా ఎదురు చూశాం. కానీ మధ్యాహ్నానికే చేదు వార్త అనేది వినాల్సి వచ్చింది. వినేష్ మెడలో వాలాల్సినటువంటి పతకం జారి కింద పడిపోయింది. రజతం కాదు కదా, అసలు పతకమే దక్కకుండా పోయింది. ఉండాల్సిన బరువు కంటే వంద గ్రాములు ఎక్కువగా ఉందనే కారణంగా వినేష్ను అనర్హురాలిగా తేలుస్తూ ఆమె విజయాలను రద్దు చేశారు. దీంతో వినేష్తో పాటు నూట నలభై కోట్ల మందిపై మోయలేని బరువు పడింది. అభిమానుల గుండె బరువెక్కింది. ఇక ప్రధాని స్పందిస్తూ, వినేష్ నువ్వు ఛాంపియన్లగే ఛాంపియన్వి, దేశానికి గర్వకారణం. ఈరోజు తగిలిన దెబ్బ బాధ కలిగించేదే, సవాలును స్వీకరించడమే నీ నైజం, బలంగా తిరిగి పుంజుకో, మేమందరం నీకు అండగా ఉన్నాం అని చెప్పేసి నిన్న స్పందించారు. అయితే వినేష్ పడిన వినేష్ పోటీ పడినటువంటి విభాగం మహిళలు యాభై కిలోలు. అయితే పోటీ రోజు యాభై కిలోలకు గాను వినేష్ ఉన్నటువంటి బరువు యాభై కిలోల పైన ఒక వంద గ్రాములు ఎక్కువ ఉన్నారు. ఇక బ్యానర్ ఐటెం విషయానికి వద్దాం. పెట్టుబడులే లక్ష్యంగా అమెరికాలో పర్యటిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతున్నారు. ఈ క్రమంలో నిన్న నాలుగు వందల కోట్ల పెట్టుబడులు అన్నటువంటి లైన్తో ఇక్కడ మీరు వార్తను చూడొచ్చు. జీనోమ్ వ్యాలీలోని వివి ఫార్మా కేంద్రం విస్తరణ కోసం ఒప్పందం కుదిరినట్లుగా తెలుస్తోంది. వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. సీఎం రేవంత్ రెడ్డితో చర్చల అనంతరం సంస్థ ప్రతినిధులు ఈ వివరాలను ప్రకటించారు. ఇక ఆర్టీసీలో సెమీ డీలక్స్ అంటూ ఆర్టీసీలో కొత్త రకం సెమీ డీలక్స్ బస్సులను త్వరలోనే ప్రారంభించేందుకు అధికారులు సన్నాహాలైతే చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ బస్సుల్లో ఎక్కే ప్రయాణికులంతా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్డినరీ ఎక్స్ప్రెస్లలోలా మహిళలకు ఉచిత ప్రయాణం అయితే ఇందులో ఉండదు. ఈ బస్సు ఎక్కితే కనీస ఛార్జీ వచ్చేసి ముప్పై రూపాయలు ఉంటుంది. ప్యాసింజర్ సెస్, సేఫ్టీ సెస్ వంటివి అదనంగా ఉంటాయి. ఎక్స్ప్రెస్, డీలక్స్ బస్సులకు మధ్య రకంగా ఈ కొత్త సర్వీసులను ప్రవేశపెడుతున్నట్లు అధికారులు అయితే చెబుతున్నారు. చూడాలి మరి ఎలా ఉంటాయో.
ఎవరో ఒకరు దాతృత్వ దీపం వెలిగించాలి, ఆ వెలుగు చూసి మరికొందరు ముందుకొస్తారు. ఈ దేశం నీళ్లు తాగి పెరిగాను, ఎంతో కొంత చేయాలి, అందుకే ఐఐటికి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఇతర సేవా కార్యక్రమాలు అంటూ కృష్ణా చివుకుల ఆయన ఇచ్చినటువంటి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఐఐటికి ఏవైతే ఇచ్చారో విరాళంగా దానికి సంబంధించినది ప్రస్తావిస్తూ ఆయన మాట్లాడినటువంటి విషయాలను పొందుపరుస్తూ ఎవరో ఒకరు దాతృత్వ దీపం వెలిగించాలి అన్నటువంటి లైన్తో వార్తను హైలైట్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ బ్యానర్ ఐటంగా కొంపముంచిన వంద గ్రాములు పతకం దూరం, ఫైనల్ బౌట్కు ముందు వినేష్ ఫోగట్పై అనర్హత వేటు. ఇక నాలుగు గ్యారంటీలు తెలంగాణకు ప్రపంచ బ్యాంకు హామీలు, హైదరాబాద్ ఫోర్ పాయింట్ ఓ మూసి సుందరీకరణ, స్కిల్ యూనివర్సిటీ, ప్రజారోగ్య రంగాల్లో సహకారం, వరల్డ్ బ్యాంక్ అధ్యక్షుడితో సీఎం చర్చలు సఫలం, నిపుణులతో ఉన్నత స్థాయి కమిటీకి నిర్ణయం, ఆర్థిక సహకారానికి ప్రపంచ బ్యాంకు సంసిద్ధం. ఇక బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా నేడు యూనస్ ప్రమాణం చేయబోతున్నారు. రైతన్నకు గడువు రెండు లక్షలకు పై ఉన్న అప్పు చెల్లించేందుకు నాలుగు నుంచి ఆరు నెలల సమయం ఉంటుంది. అయితే రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. గంపగుత్తగా కాకుండా ఎవరు చెల్లిస్తే వారికి రెండు లక్షల మాఫీ ఉంటుంది. అయితే రెండు లక్షల కన్నా ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు బ్యాంకులకు ఆ పై అప్పును చెల్లిస్తే మిగతా రెండు లక్షల ఉన్నటువంటి రుణాన్ని ప్రభుత్వం చెల్లిస్తుంది. సో ఎవరైతే చెల్లిస్తారో వాళ్లకే రెండు లక్షల రుణమాఫీ అనేది ఉంటుంది. దానికోసం చెల్లించేందుకు రైతులకు నాలుగు నుంచి ఆరు నెలల సమయ సమయం ఇద్దామా అని ఆలోచిస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. ఈ మూడో విడతలో ఆరు లక్షల మందికి ఆరు వేల కోట్ల నిధులు సర్దుబాటు చేయబోతున్నారు ఈ రెండు లక్షల రుణమాఫీ కోసం అని చెప్పేసి ఈ వార్తనిచ్చారు. కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థి అభిషేక్ సింఘ్వి రాష్ట్రం నుంచి ఏఐసిసి కోటా కింద తీసుకునే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉంది. భద్రాచలంలో రెండు గంటల్లోనే ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వణికించిన వర్షం అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. జగన్ అక్రమాస్తుల కేసులో ఏమిటి కాలయాపన అంటూ డిశ్చార్జ్ పిటిషన్లకు ట్రయల్కు సంబంధం లేదు, మేము అనేక వ్యాజ్యాలు విచారించి డిశ్చార్జ్ చేస్తున్నాం, సిబిఐ అఫిడవిట్లో విషయం లేదు, మా మార్గదర్శకాల ప్రకారం దర్యాప్తు కొనసాగాలి, సత్వర విచారణకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చామన్న సుప్రీం అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ బ్యానరేటంగా భారత్కు బరువైన బాధ, భారత స్టార్ రెజ్లర్పై అనర్హత వేటు. ఇక తెలంగాణలో మన బిడ్డలే స్థానికేతరుల, లోకల్ పాలసీ ఏది అని చెప్పేసి హరీష్ రావు క్వశ్చన్ చేసినటువంటి విషయాన్ని ఈ జీవో థర్టీ త్రీ ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రస్తావిస్తూ బయట రాష్ట్రంలో ఇంటర్ చదివితే స్థానికత వర్తించదా, నియామకాల్లో స్థానికత నిర్ధారించిన బీఆర్ఎస్ సర్కార్ తొంభై ఐదు శాతం ఉద్యోగాలు తెలంగాణ బిడ్డలకే దక్కేలా చర్యలు. నిలువునా విరిగిపడ్డ సుంకిశాల గోడ, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం, క్షణాల్లో జలదిగ్బంధమైన పబ్ హౌస్.
విలీనం కేవలం దుష్ దుష్ప్రచారం అంటున్నారు కేటీఆర్. అంటే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుందనేది ఒక ప్రచారం, చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, ఇటువంటి ప్రచారాలకు ఎవరైతే పూనుకుంటారో వారిపై అని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి వార్నింగ్ని ఇక్కడ హైలైట్ చేశారు. ఇక తమ్ముడి పెట్టుబడి అన్న అగ్రిమెంట్ అంటూ సోదరుల దందాలకే అమెరికా పర్యటన, ఇప్పటిదాకా బోగస్ కంపెనీలు, ఇప్పుడు రేవంత్ కుటుంబ కంపెనీలు వస్తున్నాయంటూ ఈ వార్తనిచ్చారు. ఇక ఆ ముగ్గురి బంధం ఇది అంటూ స్వచ్ఛ బయోతో రేవంత్ డీల్ గుట్టురట్టు, ఒప్పందం స్వచ్ఛ బయోగ్రీన్తోనే, ముఖ్యమంత్రి రేవంత్ తమ్ముడు జగదీశ్వర్ రెడ్డి డైరెక్టర్గా ఉన్న కంపెనీ ఇదే అంటూ ఈ వార్తనిచ్చారు. బాబు బాటలో రేవంత్ మళ్లీ తెరపైకి ప్రపంచ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్ అధికారులతో సీఎం చర్చలు, దాంతో కలిసి పనిచేస్తామని ప్రకటన, తెలంగాణ అభివృద్ధికి రోడ్ మ్యాప్ తెస్తారట. నెక్స్ట్, అయ్యో వినేష్ అంటూ యాభై కేజీల కంటే వంద గ్రాములు ఎక్కువ ఉందంటూ అనర్హత వేటు. మూసీ ప్రాజెక్టుకు అండగా World Bank, skill varsity, citizen health care, future సిటీకి సహకారం, బ్యాంక్ ప్రెసిడెంట్ అజయ్ బంగాతో సీఎం రేవంత్ భేటీ, ప్రాజెక్టులన్నీ వేగంగా అమలు చేస్తామన్న సీఎం. మూడు నెలల్లో ప్రాణహిత చేవెళ్ల తుమ్మిడిహట్టి వద్ద పనులు ప్రారంభిస్తామంటున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. బంగ్లాదేశ్లో ఊచకోత, అవామీ లీగ్ నేతలు హిందువులే లక్ష్యంగా దాడులు, ఊర్లను దత్తత తీసుకోండి, ప్రజలకు సాయం చేస్తే గుండెల్లో పెట్టుకుంటారు అంటున్న మంత్రి సీతక్క, కార్పొరేటర్ల కార్పొరేటర్ కంపెనీలకు మంత్రి సీతక్క పిలుపునిచ్చారు. బంగారం మస్తు కొంటున్నారు అంటూ జనంతో కిటకిటలాడుతున్న గోల్డ్ షాప్స్, రేటు తగ్గడం పెండ్లిళ్ల సీజన్ కావడంతో పెరిగిన సేల్స్. బిచ్చగాళ్ల ఫోటోతో ఫేక్ ఆధార్ కార్డులు, వాటి సాయంతో సిమ్ కార్డులు. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. భారతావని గుండె బరువెక్కింది అన్న లైన్తోనే ఇక్కడ ఈనాడులో కూడా టాప్ ఐటెంలో ఒకటిగా ఈ వార్తను హైలైట్ చేశారు. వంద గ్రాముల బరువు అధికంగా ఉండటంతో వినేష్ ఫోగట్పై అనర్హత వేటు పడ్డ విషయం మనకు తెలిసిందే. ఇక బ్యానర్ ఐటెం విషయానికి వస్తే మూడు నెలల్లో రీసర్వే సమస్యల పరిష్కారం, పదిహేను రోజులకోసారి కలెక్టర్లతో మంత్రుల అర్జీల స్వీకరణ, రెండేళ్లు కరువు వచ్చినా తట్టుకునేలా నదుల అనుసంధానం కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. చేనేత కార్మికులకు ఆరోగ్య బీమా, గృహ నిర్మాణ పథకం కింద అదనంగా యాభై వేలు జీఎస్టీని తొలగించేందుకు ప్రయత్నం. ఎన్ని దరఖాస్తులు దాఖలైనా సరే జగన్పై విచారణ ఆపద్దు, అక్రమాస్తుల కేసుల్లో సుప్రీంకోర్టు ఆదేశం. విశాఖలో వైకాపాకు భారీ షాక్, జీవీఎంసీ స్థాయి సంఘ ఎన్నికల్లో కూటమి ఘన విజయం, పదికి పది స్థానాలు గెలుచుకున్న టీడీపీ అభ్యర్థులు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. వంద గ్రాములు పతకం దూరం, ఫైనల్ బౌట్కు ముందు వినేష్ ఫోగట్పై అనర్హత వేటు. ఏమిటి కాలయాపన, సుప్రీం ధర్మాసనం అసహనం అంటూ వార్తను హైలైట్ చేశారు. డిశ్చార్జ్ పిటిషన్లకు ట్రయల్కు సంబంధం లేదు, మేము అనేక వ్యాజ్యాలు విచారించి డిశ్చార్జ్ చేస్తున్నాం, మా మార్గదర్శకాల ప్రకారం ట్రయల్ సాగాలి, సత్వర విచారణకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చామంటోంది సుప్రీం.
చుక్కల భూములకు చెక్, చీకటి దందా తేలేదాకా ఇరవై ట్వంటీ టూ ఏ భూముల రిజిస్ట్రేషన్లు బంద్. రాష్ట్ర కేబినెట్ కీలక నిర్ణయం. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా నేడు యూనస్ ప్రమాణం. ఆర్టీసీకి నాలుగు వందల కొత్త బస్సులు, త్వరలో మరో వెయ్యి రవాణా వెయ్యి రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. సాక్షి. గుండె బరువెక్కింది. రెజ్లర్ వినేష్ ఫోగట్కు తీరని వేదన. ఒలింపిక్స్ ఫైనల్కు ముందు అనర్హత వేటు, వంద గ్రాముల అధిక బరువే కారణం. చంద్రబాబుది అధర్మ యుద్ధం, మనమే గెలవాలి. పాడేరు, అరకు నియోజకవర్గాల పరిధిలోని ప్రజా ప్రతినిధులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈవీఎంలపై ఫిర్యాదులు వెనక్కు తీసుకోండి, మీరు చెల్లించిన ఫీజు వాపసిస్తాం. వైఎస్ఆర్సీపీ అభ్యర్థులపై ఎన్నికల సంఘం అధికారుల ఒత్తిడి. విత్తనం దొరక్క రైతులు వర్రి. జీజీఎల్ త్రీ ఎయిట్ ఫోర్ రకం వరి విత్తనం దొరక్క రైతులు అవస్థలు పడుతున్నారు. కొత్త వైద్య కళాశాలల ప్రైవేటీకరణ, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో నిర్వహణకు అడుగులు. జగన్ బుల్లెట్ ప్రూఫ్ వాహనానికి లోపాలు నిజమే, ఆ వాహనం అద్దాలకు పగుళ్లు కూడా ఉన్నాయి. హైకోర్టుకు నివేదించిన రాష్ట్ర ప్రభుత్వం. మాజీ సీఎంకు మంచి బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇవ్వాల్సిన అవసరం ఉందన్న హైకోర్టు. కడలి వైపు కృష్ణమ్మ పరుగులు. ప్రకాశం బ్యారేజ్కు లక్ష యాభై ఒక్క క్యూసెక్కుల యాభై ఒక్క వేల క్యూసెక్కుల ప్రవాహం. నేడు కూడా ఇదే రీతిలో వరద కొనసాగే ఛాన్స్ ఉంది. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు.